Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు రెండంటే రెండే మామిడికాయలతోని తొక్కు చాలా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకొని వేడివేడి అన్నంలో వేసుకొని బుక్కలు పెట్టేసి పిల్లలకి ఒక్కొక్క బుక్క పెట్టినామంటే అబ్బా, ఏ కూరలు ఉన్నా లేకపోయినా ఈ తొక్కుతోని కడుపు నిండా అన్నం తినొచ్చు. సో ఇవి రెండు మామిడికాయలు ఉప్పు నీళ్ళల్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు వేసేసుకొని ఇట్లా మంచిగా కడుక్కొని ఇట్లా పీసెస్ కట్ చేసుకోవాలి. పీసు పక్కకు తీసేసి ఈ పీసెస్ అన్నీ మంచిగా పీ కట్ చేసుకున్న తర్వాత పొట్టుతోనే మనం ఇచ్చిన చిన్న పీసెస్ని కట్ చేసుకోవాలి. ఈ పీసెస్ అన్నీ కట్ చేసుకొని కొంచెం వీటికి పదను తడి ఉంటుంది కదా, సో ఫ్యాన్ గాలికి ఒక half an hour to one hour వదిలేసేయండి. ఫ్యాన్ గాలికి వదిలేసిన తర్వాత అప్పటి అంతలోపు మనము ఇది పొడి చేసుకుందాం. మెంతులు ఒక రెండు టేబుల్ స్పూన్ల మెంతులు, రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు. ముందు మెంతులు ఒక one minute medium to low flame మీద ఫ్రై అయిపోయిన తర్వాత ఆవాలు వేసి అవి కూడా ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. మాడొద్దు, అస్సలు మాడొద్దు. మాడితే తొక్కు చేదైపోతుంది. మాడకుండా మీడియం టు లో ఫ్లేమ్ మీద అక్కడే నిల్చొని ఫ్రై చేసుకోవాలి. అదొక మంచి వాసన వస్తుంది, అప్పుడు మనకు అవి ఫ్రై అయిపోయినట్టే. ఈ ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని పొడి చేసుకొని పక్కన పెట్టుకుందాం. కానీ నేను ఇంత పొడి నేను తొక్కులోకి వాడను, రెండే మామిడికాయలు కాబట్టి మళ్ళీ ఇంకా నేను వేరే ఇంకొక తొక్కు చేస్తా కాబట్టి దానికి నేను ఎక్కువ చేసుకున్నా ఒకటేసారి. రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, రెండు టేబుల్ స్పూన్ల మెంతులు. మీరు ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని పొడి పట్టుకొని ఈ తొక్కుకి యూజ్ చేయండి. ఇప్పుడు మనము పచ్చలన్నీ మీ మామిడికాయ పచ్చలన్నీ ఆరిపోయినాయి. మంచి తడిలేని బౌల్లో, బౌల్ కూడా మంచిగా కొంచెం ఆరబెట్టాలన్నమాట. ఇప్పుడు మనము ఒక మూడు టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ మీద హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ అంత పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఆవాల మెంతుల పొడి, ఇవన్నీ వేసి ముందు పీసెస్కి మంచిగా పట్టియాలి. మామిడికాయ పీసెస్కి మంచిగా పట్టించేసేయాలి. ఆ కారం ఉప్పు అదంతా పట్టించేసిన తర్వాత ఇప్పుడు ఆయిల్ ఆయిల్ నేను ఒక నాలుగు టే నాలుగు స్పూన్స్ టేబుల్ స్పూన్స్ పెద్ద స్పూన్తోని నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసిన తర్వాత మనకు ఆయిల్ తక్కువ పడితే కూడా మళ్ళీ ఇంకొకటి ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. మనము తొక్కులాలకి నువ్వుల నూనె, పల్లి నూనె అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఆ నూనె ట్రై చేయండి యూజ్ చేయడానికి, ఫ్లేవర్స్ చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇట్లా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది ఒక రోజంతా వదిలేసేయండి మూత పెట్టేసి. ఎల్లిపాయలు ఎల్లిపాయలు మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకో యాడ్ చేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇది ఒక మొత్తం ఫుల్ ఎల్లి ఎల్లిపాయ గడ్డ, పది ఎల్లిపాయలు రెబ్బలు వేసుకొని కొంచెం కచ్చపచ్చ దంచి అవి కూడా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. తొక్కులో మిక్స్ చేసేసుకొని మంచిగా తొక్కునంతా సెట్ చేసి మూత పెట్టేసి ఓవర్ నైట్ వదిలేసేయండి. నెక్స్ట్ డే మార్నింగ్ తీసిన తర్వాత తొక్కు మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేయండి. మిక్స్ చేసుకొని ఒకసారి టేస్ట్ చూసుకొని ఉప్పు కానీ కారం కానీ ఏదైనా తక్కువ ఉంటే అప్పుడు మళ్ళీ మీరు యాడ్ చేసుకోవచ్చు నెక్స్ట్ డే. ఒకేసారి ఉప్పు కారాలు అన్నీ ఎక్కువ యాడ్ చేసి తొక్కు పాడు చేసుకోవద్దు. ఫస్ట్ లిమిట్గా ఎంత సరిపోతుందో అంత అందాజతో యాడ్ చేసుకొని నెక్స్ట్ డే కలిపినప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చు ఉప్పు కారం. ఓకే, ఇప్పుడైతే మనకి తొక్కు అయితే మస్తు అంటే మస్తు టేస్ట్ అయింది. కొంచెం ఉప్పు తక్కువ అనిపిస్తే కలిపిన ఒక టీ స్పూన్ అంతా. ఆయిల్ ఓకే, నాకు ఆయిల్ సెట్ అయింది. మీకు ఆయిల్ కావాలంటే ఇంకొక టేబుల్ స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇదైతే తొక్కు రెడీ అయిపోయింది. ఇట్లా ఒక గ్లాస్ బౌల్లో తీసుకొని మనము స్టోర్ చేసుకోవచ్చు. ఇది వన్ వీక్ నుంచి టెన్ డేస్ వరకు తొక్కు మనకి బాగుంటుంది. ఇక మోస్ట్లీ బయట పెట్టకండి, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. మనకి ఎంత కావాలంటే అంత ఒక వన్ అవర్ ముందు తీసి పెట్టుకున్నామంటే బాగుంటుంది. సో నేనైతే మా పిల్లలకి ఇట్లా వేడివేడి అన్నంలో కలిపి ముద్దలు పెట్టిన మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేసారు ఫ్రెండ్స్. మీరు కూడా ఈ తొక్కు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకొని ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you for watching.